ఈ రాత్రికాల సమయములో మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియులారా, ఉదయము నుండి మీ పనులు, ఉదయము నుండి మీ యొక్క సమస్తమును ఎలా జరిగినవి, ప్రభువులో మీ విశ్వాసం కాపాడుకోగలిగినారా? మన దేవుడు మనలను నిరంతరమును కాపాడుతూ వస్తున్నాడు. ఆయన కాపుదలలో ఉంటే, ఆయన రక్షణలో నువ్వు ఉంటే ఇక నీకే భయమును లేదు. కానీ తప్పిపోతున్నారేమో చూసుకోండి. ఈ రాత్రి యేసు ప్రభువారిని గురించిన ఆలోచన చేద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ప్రియులారా, మన ప్రభు ప్రార్థనలు రాత్రంతేను చేశారు. మన ప్రభు సువార్త పని పగలంతేను చేసినారు. ఆయన ప్రార్థన చేయుటలో ఈ భూమి మీద ఇంకెవ్వరు ఆయనకి మించింది ఎవరు ఉండరని నేను భావిస్తాను. అయితే తన భక్తులు కూడా లూకా సువార్త 18వ అధ్యాయంలో దీవారాత్రులు మొరపెట్టాలని చెప్తూ వచ్చారు. ప్రార్థన ఎట్లా చేయాలో ఉపమానములతో 18వ అధ్యాయంలో మనకి తెలియజేసినారు మన ప్రభు. కాబట్టి రాత్రంతా ప్రార్థన, ఆల్ నైట్ ప్రేయరు అని మన సహోదరులు కూటాలు పెడతారు. ఎంతో సంతోషకరమైన సమయం అది. ఎందుకనంటే ఆయన సన్నిధిలో ఎక్కువ సమయము గడుపుట అది ఎంతో దీవెనకరం. కాబట్టి నీ కుటుంబములో మేలు చేయాలన్నా, నీవు సైతాన్ని ఓడించాలన్నా, శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలన్నా ప్రార్థన. కాబట్టి నీకు ఇష్టమొచ్చినట్టు కాదు కానీ ప్రభువుకి ఇష్టమైనట్టుగా చేసి చూడు. ప్రభువుకి ఇష్టమైనట్టుగా నువ్వు బ్రతికి చూడు. ప్రభువు రాత్రంతా చేసిన ప్రార్థన మాదిరిగా ఒక్కొక్క రాత్రి నువ్వు కూడా ప్రభువారి సన్నిధిని మొరపెట్టుటకు ఇష్టపడము. ప్రభువు తప్పగా నీకు సహాయం చేస్తాడు. ఈ రాత్రి వాక్యము మీ వినికిడిలో నాలో నీలో ఫలింపజేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా పరమందున్న తండ్రి, ఒక్క రాత్రిలోనే గొప్ప అద్భుతములు చేయగలిగిన దేవా, ఈ రాత్రి సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు శరీరధారులై ఉన్న దినాలలో రాత్రంతయును ప్రార్థన చేయుట యందు కొండ మీద గడిపినారని మీ పరిశుద్ధ లేఖనాల ద్వారా మాతో మాట్లాడినందులకు స్తోత్రాలు. మీరు ఏర్పరచుకున్న మీ యొక్క దేవుని బిడ్డలు దివారాత్రులు మొరపెట్టుచుంటుండగా తప్పగా న్యాయము చేస్తారని లూకాసువార్త 18వ అధ్యాయంలో ఉపమానం ద్వారా తెలియజేసినారు. ఈ రాత్రి ఎవరైతే వారి కుటుంబాలు క్షేమం కొరకై ప్రార్థిస్తున్నారో, ఎవరైతే వారి యొక్క మేలులు కొరకై ప్రార్థన చేస్తున్నారో, ఇగో నేను సహోదరులు, సహోదరీలు, పిల్లలు, కుటుంబాలు సహితంగా చేస్తున్న ప్రార్థనలు మీరు వినండి నాయన, మేలు చేయండి నాయన. నాయన మా చుట్టుపక్కల అనేకులు నాయన విశ్వాసములో నుండి తొలగిపోతున్నారు, నామకార్థ భక్తి జీవితాన్ని కలిగి ఉంటున్నారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ శక్తి వలన నాయన వారిలో అగ్నిని మండింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన నీ కొరకు బహు తీర్మానం కలిగిన వారుగా మిమ్మలకు వారు సమర్పించుకునే వారులాగా చేయమని ప్రార్థిస్తున్నాం. శ్రమైన కష్టమైన మీ నుండి అపొస్తలుడు పౌలు చెప్పినట్లుగా ఎడబాపునా అన్నట్టుగా నీ బిడ్డలు నిలిచి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, ఎప్పటి నుండో నీ బిడ్డలు ప్రార్థన చేస్తూ నీ మేలులు కొరకు ఎదురు చూస్తున్నారు. అవి ఈ రాత్రి మేము పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. తండ్రి నీకు స్తోత్రములు నాయన. మేము మీ దగ్గర మొరపెట్టినప్పుడల్లా మేము పెట్టిన మొర కొంచెమే గాని అధికమైన మేలులు మాకు ఇస్తూ వచ్చినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభించుచున్నవారు, ఈ వాక్యం వింటున్న వారిలో కార్యాలు చేయండి నాయన. వారికి కావలసిన ఆశీర్వాదాలన్నీ దయచేయండి. ఒంటరిగా నిద్రపోకుండా నాయన కలిసి నిద్రపోతూ ఉన్నప్పుడును ఒంటరిగా నిద్రపోతున్నప్పుడును సహాయం చేయండి. అలాగే నాయన ఈ రాత్రి నీ పిల్లలందరినీ దర్శించి కాపాడమని, నీ చిత్తాన్ని బట్టి ఉదయమున లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే భాగ్యము నాకు మాకు అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.